హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి స్రవంతిక టీఆర్ వ్లాగ్స్ అండి. ఛానల్ నేమ్ మార్చాను. ఇది వచ్చేసి rakhipowrnmi రోజు మా ఇంట్లో చిన్న వ్లాగ్ అండి. పిల్లలతోటి సరదాగా ఉంది, అందుకని చెప్పి తీశాను. ఇది వచ్చి తమ్ముళ్ళకి అన్నకి రాఖీ కట్టడానికి మా అక్క కూతురు అన్నీ సెట్ చేసుకుంటూ ఉంది నీట్గా. అంటే ఒక ఆమె బెంగళూరు నుంచి అది పనిగా రాఖీ కట్టడం కోసమే వచ్చింది. ఒక ఆమె ఏమో బెంగళూరుకి వెళ్ళాల్సి ఉంటే అది పనిగా ఆగిపోయింది రాఖీ కట్టడం కోసం. అంటే ఫోర్ ఇయర్స్గా తను లేదు, చదువుకుంటున్నింది, అందువల్ల కుదరలేదని ఈ ఇయర్ పాపం ఖచ్చితంగా ఆగి కట్టాలని చెప్పి ఉండి కట్టేసి వెళ్ళిపోయిందండి. నైట్ నైటే ఇద్దరు బయలుదేరేశారు బెంగళూరుకి. అట్లా చాలా నీట్గా చక్కగా జరిగింది. అక్క పిల్లలు, ఈమె ఇప్పుడు కట్టాము వచ్చేసి అక్క కూతురు, అక్క కూతురు కొడుకు అనమాట. వాళ్ళిద్దరూ చాలా నీట్గా చక్కగా జరిగింది. అందరి ఇళ్ళల్లో ఎలా జరిగింది అన్నది ఒక్క కామెంట్ చేయండి.
ఓకే కదా, పైకి రా, పైకి రా, అక్షంతలు వేసేది.
అందరూ ఎంత నీట్గా చేసుకున్నారు అన్నది. నేనైతే మా పిల్లలకు వచ్చి కడుతుంటే చాలా హ్యాపీ అనిపించిందండి. అంతా సంతోషంగా చక్కగా జరిగింది, సింపుల్గా అయినా కూడా. కానీ కొంచెం బాధ అనిపించింది మా ఇంట్లో, ఎందుకంటే నేను అన్నీ సెట్ చేసుకున్నాను ఊరు వెళ్దామనేసి.
పెదమ్మ ఫోన్ పైకి చూపిస్తున్నా, ఆడ చూపిస్తున్నా.
ఊరు వెళ్ళి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి, సోమశిలండి మాది, ఊరెళ్ళి రాఖీ కట్టేసి వద్దాం అనుకున్నాను అన్న వాళ్ళకి.
పిన్ని జూమ్లోది
చూడు చిన్నది చూడు, పళ్ళు ఎంత బాగా బయటేసింది.
ఎందుకు అంటే అన్న చిన్నన్న వచ్చేసి ఇక్కడ ఉండడు, బయట కువైట్కి వెళ్ళిపోతాడండి.
అదే కదా, ఇక్కడ కలిచుకున్న వాళ్ళు నేను వీడియో తీస్తే.
ఇంకా టూ ఇయర్స్గా లేడు తను. ఈ ఇయర్ వచ్చాడు, టూ మంత్స్ అయింది వచ్చి.
కరెక్ట్.
తను ఈ మంత్ వెళ్ళిపోతాడు అనుకొని ఇంకెళ్తాడేమో ఈ మంత్ వెళ్ళాలి అనుకుంటూ ఉన్నారు.
అసలు రావట్లేదు పో ఫోను ఫోటోలు. I mean అది లైటింగ్ పడింది అందుకని.
సరే వెళ్తారేమో అనని నేను ఇంకా రాఖీ కట్టడానికి వెళ్దాము, ఇంక ఉండడు కదా, మళ్ళీ రెండేళ్ళు పడుతుందో మూడేళ్ళు పడుతుందో వచ్చనేసి ఇద్దరిని పిలిచి కానీ లేదా మేమే వెళ్ళి కట్టొద్దామని అంతా సెట్ చేసుకున్నాక తీరా చూస్తే కుదరలేదు వెళ్ళడానికి.
అంత పెట్టు కొన్ని కిందకి రావట్లేదు, వినపడతాం కదా.
ఎందుకంటే అటు సైడ్ ఏదో కొంచెం ప్రాబ్లం వచ్చింది మా అన్న వాళ్ళ సైడ్,
రే అక్కని పిల్లని అడగబాకరా, నాకు వద్దా?
అస్సలు రే.
అందువల్ల రాకూడదన్నారు. అందుకని ఇంకా ఆగిపోవాల్సి వచ్చింది. అది కొంచెం నాకు బాగా బాధ అనిపించింది.
అలా నవ్వుతున్నవే
ఎందుకంటే నీట్గా అన్నీ సెట్ చేసుకున్నాను
చిన్నది నవ్వు, ఆ
చిట్లు ఇచ్చుకానే
నేను. ఊరికే ఊరు వెళ్ళనండి, ఎప్పుడో ఒక్కసారి వెళ్తాను, అది వినాయక చవితికి వెళ్తాను.
పళ్ళన్నీ కూరలు బయటకు వస్తాయి అట్ట.
వినాయక చవితి అప్పుడు బాగా జరుగుతుంది మా ఊర్లో, అందువల్ల అప్పుడు మాత్రం ఖచ్చితంగా వెళ్తాను.
ఇంకా సాంబార్ అంతా వరిగాం. బా దత్తన కనిపిస్తుందిరా, నీకోసం ఈ కలర్ తెచ్చినా.
ఇంకా వెళ్ళను కుదరకపోయేసరికి
అయ్యో, పోయిన సంవత్సరం కూడా ఇదే కదా తెచ్చిందా?
కొంచెం బాగా ఫీల్ అయ్యాను. వెళ్ళి కట్టేసుకుని ఉంటే బాగుండు కదా. శారీస్ కూడా తీసిచ్చాడు మా చిన్నన్న వచ్చి, నెల్లూరు వచ్చి చీరలు తీసిచ్చి వెళ్ళాడు. మీరు rakhipowrnmiకి వస్తారు కదా, అప్పుడు సారి పెడతానమ్మా, మళ్ళీ నేను ఊరు వెళ్తాను కదా అని అనేసి. అంతా సెట్ చేసుకున్నాక అంతా ఈ విధంగా అయిపోయిందని కొంచెం బాధ అయితే ఒక పక్కన ఉన్నది నాకు. ఇది జరుగుతూ ఉంటే కూడా ఇంతవరకు చాలా సంతోషం అండి. చక్కగా పిల్లలు చేసుకున్నారు ముచ్చటగా.
కాలు పట్టుకోవాలి కానీ డెబ్బై ఏళ్ళు.
ఇంట్రెస్ట్ ఉండాలండి ఫస్ట్, ఇద్దరి ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉండాలి.
పడ్డాడయ్యా.
Okay.
మగపిల్లలకి అక్కలు వచ్చి కట్టాలన్న ప్రేమ ఉండాలి.
కళ్ళు తిరుగుతాయి నాని, మూడే సార్లు తిప్పుతారు.
అక్క చెల్లెళ్ళకి వచ్చేసి అన్నదమ్ముళ్ళు సుఖ
మళ్ళీ తీయమన్నారు అందుకే.
ఆ పిల్ల
Retake retake
సంతోషాలతో చక్కగా ఉండాలని వాళ్ళకి ఇంట్రెస్ట్
తిరగట్లేదు కదా, అందుకని తిరగవులే.
retake retake.
ఉండాలి. ఇది మా పిల్లలు బాగా చేస్తారు.
మైండ్ ప్రశాంతంగా ఉంది, బట్టలు అయిపోయినాయి.
మా అక్క కూతురు ప్రతి సంవత్సరం ఎక్కడున్నా కూడా వచ్చి కడుతుంది.
నేను తీయ నేను తీసిన వీడియో బాగా రాకపోతే అడుగు.
ఈ అక్క పిల్లలు అంతే. కట్టలేకపోయినప్పుడు కూడా చాలా ఫీల్ అయ్యేటోళ్ళు ఇల్లు. ఇంకా అక్క పిల్లలు ఉన్నారు, వాళ్ళు వచ్చేసి బెంగళూరే ఉంటారు, కానీ వాళ్ళు చిన్న పిల్లలు ఉంటారు, ఊరికే తిరగలేరు కదా పిల్లల్ని వేసుకొని అటు ఇటు అని చెప్పేసి వాళ్ళు రారు.
కాదు, నీ రాఖీ కూడా వాళ్ళు తెచ్చి కట్టొచ్చు కదా సున్ను. నీ రాఖీ కూడా నాని కట్టొచ్చు కదా.
అంతే అండి. ఇంకా అక్కలైతే బోల్డ్ మంది ఉన్నారు మా పిల్లలకి, అందరికీ సెట్ అవ్వదు కదా.
Happy birthday.
ఇంకొక అక్క కూడా వచ్చి కట్టింది, వాళ్ళ
Chain.
చెప్పు.
పెదనాన్న కూతురు వచ్చి కట్టింది మా పిల్లలకి.
ఉద్యోగ ప్రాప్తిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ.
మొన్న వచ్చి కట్టిందండి. వచ్చి కొంచెం తను లేట్గా అయినా కూడా ఉంది కాబట్టి వచ్చి కట్టింది. అంతవరకు ఆడపిల్లలకి ఇంట్రెస్ట్గా వచ్చి అన్నదమ్ముళ్ళకి కడుతున్నందుకు నాకు చాలా
వీడియో
గడ్డి
సంతోషంగా ఉంది.
తెస్తుంది.
బీకుతున్నా,
మనం ఏమి ఇస్తున్నాం ఏమి ఇవ్వట్లేదు అనేది కాదు, కానీ వాళ్ళు ప్రేమతో వచ్చి
గడ్డి కనిపించట్లా నీకు?
ఇది వెళ్ళిపోతుంది.
కడతారు కదా, అదే చాలు మనకి.
పార్సల్ పంపిస్తారా తిను.
కమర్షియల్ కాకుండా ప్రేమగా వచ్చి కడతారు చూడండి, వాటిని మాత్రం నమ్మొచ్చు. ఏదో వెళ్ళి కట్టామంటే కట్టాంలే, rakhipowrnmi కాబట్టి కట్టాలి కాబట్టి కట్టేసి వచ్చామన్న ఫీలింగ్తో లేకుండా అందరూ వెళ్ళి ఆ ప్రేమతో కడతారు
ఆ పిల్ల ఇందాక కూడా అదే వేలుతో పెట్టింది, నీకే కనిపి.
కట్టయ్య.
చూసారా, అది మాత్రం నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ విషయంలో మాత్రం.
కొంచెం దర్శనం వెళ్ళాలి.
ఇది అందరు అన్నదమ్ముళ్ళకి అందరికీ ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండాలండి.
సాంబార్ వర్యం.
అట్టే ఉన్నాడు.
rakhipowrnmi రోజు ప్రతి ఒక్కరికి అందరూ కట్టుకోవచ్చు, పిల్లలకి తల్లిదండ్రులు తల్లి కూడా కట్టొచ్చు, ఏం కాదు, మంచిదే. ఎందుకంటే రక్షాబంధన్ అంటే వాళ్ళ మంచి కోరుకునే రక్ష కట్టడమే కదా, అది ఎవరైనా
రాముడు మంచి బాలుడని నీకే తీసుకున్నాను.
మరి నాది
కట్టొచ్చు, కష్టము.
నీది శుభ లాభాన్ని వస్తుంది అన్న.
కానీ అక్క చెల్లెళ్ళు ఉంటే మాత్రం వాళ్ళు కడితే ఇంకా మంచిది.
శుభల
నీదేంది ఇది?
అక్కే కట్టిన శ్రీకృష్ణ అది.
ఇంతవరకు జరిగినందుకు చాలా హ్యాపీగా ఉంది.
నీదేంది ఇది?
నా వీడియో
అక్కే కట్టి
వీరా.
నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ ఇంట్లో ఎలా జరిగింది అనేది నాకు ఒక్క కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చేసుకున్నాక అందరూ కలిసి ఇంకా గిఫ్ట్ ఇచ్చారండి. ఒక అక్క కూతురు అయితే వెళ్ళి వాచ్ తెచ్చుకుంది, ఇంకేమకి క్యాష్ ఇచ్చారు, ఇంకా ఆమె ఏదన్నా తెచ్చుకోమని చెప్పి చెప్పారు.
మంచిగా చదువుకొని గొడవలకు కూడా అప్పుడప్పుడు వెళ్తా ఉండు.
అంతవరకు సంతోషం. మన దగ్గర ఎంత ఉంటే అంత ఆడపిల్లలకు ఆ రోజు ఆలోచించకుండా ఇచ్చేసేయండి, ఎందుకంటే ఆ ఒక్కరోజు వాళ్ళ పండగ అది.
ఉంటండి, మొత్తానికి ఇస్తా. దాన్ని ఎక్కేనా?
వాళ్ళకి ఖచ్చితంగా ఎంతో కొంత ఇవ్వండి.
వద్దులే.
ఎవరికి ఎవరికి ఎంత ఉంటే అంతలోనే ఇవ్వండి, ఇంతే ఇవ్వాలని ఏమీ లేదు.
ఓకే
ఆడపిల్లలకి ఆ రోజు తృప్తిగా ఉంటారు.
ఓకే
అంటే ఇవ్వకపోయినా ఉంటారండి.
ఇస్తాను.
మేము ఎన్నోసార్లు కట్టాం, మాకు ఇవ్వకపోయినా మేము అంత హాయిగా వెళ్ళి కట్టొచ్చేవాళ్ళం, అంత హ్యాపీగా.
ముందున్నారు అసలు తీసుకోవడానికి.
అట్లాంటిది ఏముండదు. ఇక్కడ ప్లేట్ లాక్కుంటున్నారు కదా, పెట్టినట్టు పెట్టే అమౌంట్ మళ్ళీ తీసుకోబోతున్నారు, అందుకని ప్లేట్ లాక్కొచ్చుకుంటుంది మా అమ్మాయి. అంతేనండి, వాళ్ళు సంతోషంగా ఉంటే మగపిల్లలు అంత సంతోషంగా ఉంటారండి. వాళ్ళని ఎప్పుడు కష్టపెట్టకుండా చక్కగా చూసుకోవాలని మగపిల్లలకు కూడా నేను చెప్తాను, ఎప్పుడు ఆడపిల్లని బాగా చూసుకోవాలి అనేసి. అందరి ఇళ్ళల్లో అందరూ ఇలాగే చెప్పాలి. ఇంకా మా వారు కూడా వెళ్ళి వాళ్ళ చెల్లెల దగ్గర కట్టించుకొచ్చుకున్నారు. వాళ్ళ చెల్లెల దగ్గర కట్టించుకొని వచ్చుకున్నాక మళ్ళీ వాళ్ళ అక్క కూడా వచ్చిందండి, ఇంటికి వచ్చి తను కట్టెళ్ళింది. అంతవరకు సంతోషం.